Immi Makeup Academyలో మీరు జాయిన్ అయితే కంప్లీట్గా ప్రొఫెషనల్గా basics to advance makeup course నేర్చుకుంటారు అన్నదానికి ప్రూఫే ఈ బుక్. ఈ వీడియో అందుకే చేస్తున్నాము. ఇది వచ్చేసి కంప్లీట్గా ప్రొఫెషనల్ మేకప్ కోర్స్ గురించి ఒక వర్క్ బుక్ అనమాట. సో మీరు నేర్చుకునేది క్లాస్లో ఏమేమి నేర్చుకునేది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో, చూడండి. సో ఇవి వచ్చేసి కంప్లీట్ సిలబస్, బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు అసలు ఏమేమి ఉంటాయి అనేది ఆ టాపిక్స్ అవి. సో ఈ టాపిక్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే roles, qualities, ethics of makeup artist. అంటే ఒక మేకప్ ఆర్టిస్ట్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, దాని తర్వాత హిస్టరీ, అసలు మేకప్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది మీరు రీసెర్చ్ చేసి అండ్ క్లాస్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది ఇక్కడ స్టిక్ చేస్తారు, పిక్చర్స్ స్టిక్ చేసి దాని గురించి రాస్తారు. దాని తర్వాత డిఫరెంట్ స్కిన్ టైప్స్ ఏంటి, డిఫరెంట్ స్కిన్ టైప్కి తగ్గట్టు మేకప్ ఎలా చేయాలి, అందరి స్కిన్ ఒకేలాగా ఉండదు. అండ్ డిఫరెంట్ స్కిన్ టోన్స్, అసలు యూనివర్స్లో ఎన్ని స్కిన్ టోన్స్ ఉన్నాయి, వాళ్ళకి తగ్గట్టు మేకప్ ఎలా చేయాలి. అండ్ డిఫరెంట్ స్కిన్ టెక్స్చర్స్, అందరి స్కిన్ ప్రాబ్లమ్స్ ఒకటే ఉండవు, సో స్కిన్ టెక్స్చర్స్ని బట్టి ఎలా మేకప్ చేయాలి. అండ్ డిఫరెంట్ ఫేస్ షేప్స్, ఒక్కొక్కరి ఫేస్ ఒక్కొక్కలాగా ఉంటుంది, దానికి తగ్గట్టు మేకప్ ఎలా చేయాలి. అండ్ ఇంటర్నేషనల్ ప్రోడక్ట్స్ ఏంటి అనేది లిస్ట్ రాసుకుంటారు, local, international. And different types of brushes ఏంటి, డిఫరెంట్ బ్రషెస్ దేనికి వాడతారు. And next colour theory. Colour theory అంటే జస్ట్ కలర్ వీల్లో కలర్స్ ఫిల్ చేయడం మాత్రమే కాదు, ఆ కలర్ వీల్ వాడుకొని ఎలా ఐ మేకప్ చేయాలి అండ్ ఎట్లా స్కిన్ టోన్స్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, ఫౌండేషన్ షేడ్స్ మీరే ప్రైమరీ కలర్స్తో ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, and skin conditions on skin pigmentations ఎట్లా కౌంటరాక్ట్ చేయాలి, అండ్ లిప్స్టిక్ షేడ్స్ మీ ప్రైమరీ కలర్స్తో ఎట్లా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవాలి స్కిన్ టోన్కి తగ్గట్టు అనేది మీరు ఈ కలర్ థియరీలో క్లియర్గా నేర్చుకుంటారు. అండ్ నెక్స్ట్ I shapes, అసలు ఐస్లో పార్ట్స్ ఏంటి అండ్ I divisions ఏంటి, అండ్ డిఫరెంట్ అందరి కళ్ళు ఒకేలాగా ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ I షేప్స్కి తగ్గట్టు కళ్ళకి తగ్గట్టు మేకప్ ఎలా వేయాలి. సో మీరు చూస్తే ఇన్ని రకాలు కళ్ళు ఉంటాయి మీరు అబ్జర్వ్ చేస్తే. సో అన్ని రకాల కళ్ళు ఈ బుక్లో లిస్ట్ చేసి ఆ కంటికి తగ్గట్టు మేకప్ ఎలా చేయాలనేది మీరు క్లాస్లో క్లియర్గా తెలుసుకుంటారు. సో ప్రతి ఒక్క దానికి ఐ మేకప్ ఎలా మారుతుంది, కళ్ళకి తగ్గట్టు ఎట్లా మేకప్ చేసుకోవాలనేది every detail step one by one. And different shades ఏంటి, I shadows ఏంటి, డిఫరెంట్ I products ఏంటి, different eye shadows. So simple eye shadow నుంచి కాంప్లికేటెడ్ ఐ మేకప్ వరకు అన్ని టైప్స్ ఆఫ్ I shadows ఈ బుక్లో లిస్ట్ అయి ఉన్నాయి. అండ్ మీరు క్లాస్లో కూడా ప్రతి ఒక్కటి ఐ మేకప్ మీరు ప్రాక్టీస్ చేస్తారు. అండ్ డిఫరెంట్ ప్రాక్టీస్ షీట్స్ ఇవి. నెక్స్ట్ I షాడోసే కాకుండా I liners. I liners కూడా మనం ఐ షేప్కి తగ్గట్టు, ఫేస్ షేప్కి తగ్గట్టు, ఈవెంట్కి తగ్గట్టు చేసుకోవాలి. ఆ different types of eye liners ఏంటి అనేవి ఈ బుక్లో క్లియర్గా లిస్ట్ అయి ఉంది. అండ్ మీరు క్లాస్లో కూడా ప్రతి ఒక్క ఐ లైనర్ మీరు ప్రాక్టీస్ చేస్తారు.
సో I లైనర్స్లో ఇన్ని రకాలు ఉన్నాయని మీకు ఎప్పుడైనా తెలుసా? అండ్ నెక్స్ట్ డిఫరెంట్ మస్కారాస్ ఏంటి, డిఫరెంట్ I lashes ఏంటి, మస్కారా ఏ టైప్ ఆఫ్ మస్కారాకి ఏమొస్తుంది అనేది తెలుసుకుంటారు. నెక్స్ట్ ఐబ్రోస్లో కూడా దాని మెజర్మెంట్స్ మారుతుంది. అండ్ డిఫరెంట్ ఐబ్రో షేప్స్ ఉంటే దాన్ని ఎట్లా అడ్జస్ట్ చేయాలి అండ్ స్కిన్ టోన్కి తగ్గట్టు ఎలా చేయాలి. నెక్స్ట్ లిప్స్లో రకరకాల షేప్స్ ఉన్నాయి, స్కిన్ టోన్కి తగ్గట్టు ఎట్లా మ్యాచ్ చేసుకోవాలి, ఎట్లా షేప్ కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నోస్లో డిఫరెంట్ నోస్ షేప్స్ ఉన్నాయి, ఆ నోస్ షేప్స్ని ఎట్లా కాంటోర్ చేసుకోవాలి, హైలైట్ చేసుకోవాలి, కరెక్ట్గా నీట్గా కనిపించేలాగా ఎలా చేసుకోవాలి మన మేకప్తో. నెక్స్ట్ స్కిన్ ప్రిపరేషన్లో స్టెప్స్ ఏంటి, మాయిశ్చరైజర్ ఏంటి, ప్రైమర్ ఏంటి, నెక్స్ట్ కాంటో బ్లష్ హైలైట్ మన స్కిన్ టోన్కి తగ్గట్టు ఎలా మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫేస్ షేప్స్. అందరి ఫేస్ ఒకటే రకంగా ఉండదు, ఒక్కొక్క ఫేస్ షేప్ ఒక్కొక్కరిది ఒక్కొక్క ఫేస్లా షేప్ మారుతూ ఉంటుంది. ఆ ఫేస్కి తగ్గట్టు కాంటోర్ బ్లష్ హైలైట్ ఎలా చేసుకోవాలి and most important hair styles ఎలా చేసుకోవాలి అనేది మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఫేస్ షేప్స్ని అన్నీ ప్రాక్టీస్ చేసి దానికి తగ్గట్టు చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మేకప్ లుక్స్. మేకప్ లుక్స్లో రకరకాలు, ఇప్పుడు తెలుగు వాళ్ళకి ఒకలాగా కావాలి, ముస్లిం వాళ్ళకి ఒకలాగా కావాలి, క్రిస్టియన్స్కి ఒకలాగా కావాలి, అది మార్నింగ్ ఈవెంట్ అయితే ఒకలాగా కావాలి, మెన్ అయితే ఒకలాగా మేకప్ చేయాలి, మెచ్యూర్ స్కిన్ పెద్దవాళ్ళు అయితే ఒకలాగా చేయాలి, ఈవినింగ్ ఈవెంట్స్ అయితే ఒకలాగా చేసుకోవాలి. అండ్ కొంతమంది వాటర్ ప్రూఫ్ అడుగుతారు, కొంతమంది స్వెట్ ప్రూఫ్ అడుగుతారు. And air brush makeup practice ఉంటుంది. And different different makeup looks face షేప్కి తగ్గట్టు డిఫరెంట్ ఫొటోస్లో ఎట్లా మంచిగా కనిపిస్తుంది అనేది కంప్లీట్గా బేసిక్స్ నుండి అడ్వాన్స్ ప్రొఫెషనల్ మేకప్లో ఈ బుక్ కనుక మీరు ఫిల్ చేయగలిగితే ఎవరి హెల్ప్ లేకుండా మీరు ప్రొఫెషనల్ Makeup Artist అయిపోయినట్టే. సో మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే 8106011539కి కాంటాక్ట్ అవ్వండి.